చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము కట్టెలు కోసే మిషన్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఈరోజు మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా మనం కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ పార్సల్ ఈరోజు రావడం జరిగింది. ఇందులో ఉన్న ఐటమ్స్ను మనం ఇప్పుడు బయటికి తీద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఎరుపు రంగులో ఉన్నటువంటిది ఒక ఐటెంను మనం బయటికి తీయడం జరిగింది. ఈ బాక్స్లో ఉన్నటువంటి ఇతర ఐటెంలను కూడా మనం ఇప్పుడు బయటికి తీద్దాం రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో రావడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకు పదివేల ఐదు వందల రూపాయలకు రావడం జరిగింది. ఈ ఐటెం ఏమిటన్నది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి రైతు మిత్రులారా. ఇందులో ఉన్నటువంటి ఇతర ఐటెంలను కూడా మనం బయటికి తీద్దాం. ఇది ఒకటి పెట్రోల్ can అనేది ఉన్నది. ఇది చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఫ్యూయల్ మిక్సింగ్ క్యానిస్టార్ అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. ఇది పెట్రోల్ కోసం ఉపయోగించే బాటిల్. ఫ్యూయల్ మిక్సింగ్ క్యానిస్టార్ అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. ఇటు సైడ్ చూసుకుంటే మరోవైపున వంద ఎంఎల్, రెండు వందల ఎంఎల్, మూడు వందల ఎంఎల్, నాలుగు వందల ఎంఎల్, ఐదు వందల ఎంఎల్ అని రాయబడి ఉంది. పెట్రోల్ మనం హాఫ్ లీటర్ వరకు పోసుకోవచ్చు. తర్వాత దీంట్లో మనము టూ టీ ఆయిల్ను పోయాల్సి ఉంటుంది. ఇది మనము ఇరవై ఎంఎల్ నుంచి నలభై ఎంఎల్ మధ్యన పోసుకోవాలి. తర్వాత పెట్రోల్ను ఆయిల్ రెండింటిని కూడా అందులోనే మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక కత్తి తీసుకున్న అక్కడ ఉన్నటువంటి ఐటెంను తీసివేయడం జరిగింది. లోపల ఉన్నటువంటి ఐటమ్స్ అన్నిటిని కూడా నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ థర్మాకోల్ సెట్టింగ్స్ అనేటివి ఉన్నాయి. ఈ థర్మాకోల్ సెట్టింగ్లను కూడా మనం ఇప్పుడు బయటికి తీస్తున్నాం. ఇందులో ఒక పేపర్ వర్క్ అనేది ఉన్నది. ఈ పేపర్ వర్క్ను కూడా మనం బయటికి తీసినాం. ఒక ఐటమ్ ఉన్నది, ఆ ఐటమ్ను కూడా బయటికి తీసినాం. ఇప్పుడు మనకు వచ్చేసి మేజర్ ప్రోడక్ట్ ఇక్కడ ఉంది. ఈ మేజర్ ప్రోడక్ట్ను మనం బయటికి తీద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ మేజర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇక్కడ మనకు పసుపు రంగులో కనబడుతుంది. దీంతో పాటు ఇంకో కొన్ని యాక్సెసరీస్ అనేటివి ఉన్నాయి. వాటిని కూడా మనం తీసి అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటిది ఇక్కడ ఎరుపు రంగులో ఉంది. దీంట్లో బార్ చైన్ హోల్డర్ అనేది ఉంది. తర్వాత ఇక్కడ మెయిన్ మిషన్ ఉంది. ఈ మిషన్ మనం ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి కవర్ను మనం బయటికి తీసి వేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఈ కవర్ను మనం బయటికి తీసివేస్తున్నాము. రైతు మిత్రులారా చూడండి, ఇప్పుడు మనం బయటికి తీసివేయడం జరిగింది. ఇగో చూడండి, మిషన్ ఉంది. దీంతో పాటు ఇక్కడ మనకు చైన్ కూడా రావడం ఉంది. ఈ చైన్ కూడా మనం ఇప్పుడు కట్ చేసినాము. మళ్ళీ దీంట్లో మనకు కొన్ని పానాల సెట్ అనేది రావడం జరిగింది. టూల్ కిట్ అంటాము. ఈ టూల్ కిట్, చైను, తర్వాత మెషిను, తర్వాత చైన్ హోల్డర్ బార్ అనేటి అన్నీ కూడా ఉండడం జరుగుతుంది. ఇది మనం ఆన్లైన్లో తీసుకురావడం జరిగింది. ఇది బ్రాండెడ్ కంపెనీ. ఇది ఇది మనకు పదివేల ఐదు వందల రూపాయలకు ఆన్లైన్లో రావడం జరిగింది. దీన్ని ఫిట్ చేసే విధానంను మరొక వీడియోలో చూపెడతాను. ఇప్పుడు చూడండి మిత్రులారా, నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.